Hello friends, Telugu KNR YouTube channel తరపు నుంచి ఒక వీడియో పెట్టాను, చూడండి. ఇది మా లేబర్ వీడియో ఫ్రెండ్స్. మేమందరం కలిసిమెలిసి ఉంటాం. ఇప్పుడు మేము ఉదయాన్నే వచ్చాం. ఉదయాన్నే వచ్చి కొంతమంది టిఫిన్ చేయలేదు, టిఫిన్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మేము కోపు ఎలాగా పెట్టాలి, ఆడబెట్టాలని చూస్తున్నాం ఫ్రెండ్స్. కానీ కనిపిస్తున్నారు కదా, అక్కడ కనిపించేది మా వాళ్ళే. అక్కడ కోపు బాగుందని పిలిచారు. ఇప్పుడు ఆడికి వెళ్తున్నాం. మీకు వీడియో పూర్తిగా చూడాలనుకుంటే కిక్ చేయకుండా వీడియోస్ పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయకపోతే సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది కదా ఇప్పుడు తాటర్. మా తాటర్ దిగపడిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అది తాటర్ పైకి రాకపోతే అన్లోడ్ చేయాల్సి వస్తుంది. పైకి వస్తుందో రాదో తెలియదు. అది ఒక డ్రైవర్ వల్ల అవుతుంది అనుకుంటున్నాం, కానీ అన్లోడ్ చేయాల్సి వస్తుందా అనుకుంటున్నాం, కానీ అన్లోడ్ చేయాల్సి వస్తుంది, రాదు. ఎందుకంటే చాలా దిగబడిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు అన్లోడ్ చేస్తే మళ్ళీ మేము పోయేలాక కష్టపడాల్సి వస్తుంది. నీకు తెస్తున్నాడు వెనక. మా గుండమ్మ కనపట్లేదు, ఎడిపోయింది.
మరి ఎవరి పనులు వాళ్ళకే ఉండాలా?
పని లేదనుకుంటున్నా.
మరి తెచ్చుకోవాలి. బరువు అయిద్దని నువ్వు చేస్తా.
ఎయిరే కావా పడవాలా? ఓ పొరుగు పట్టరా పోయి వచ్చినాడు మనం పడుతున్నాం.
తెస్తావు.
పట్టరా పొరుగు.
నీ దగ్గర నీ పరువు తీసురా.
నాకు లేదు.